భరత జాతి సూర్యుడు, బహుజనుల దేవుడు బాబా అంబేద్కరుడు. ఈ మట్టిలో మాణిక్యాలుంటాయనడానికి, ఈ మట్టిలో మాణిక్యాలుంటాయనడానికి మరో ఉదాహరణ లేని మానవ మహనీయుడా బాబా అంబేద్కరా, భాస్కరా బాబా అంబేద్కరా. నేను ఎలాగలే పాటలు పాడుతా ఉంటే, ఇలా పాటలు పాడుతా ఉంటే మా అన్న రమేష్ అన్న వచ్చి, మా రమేష్ అన్న నన్ను పిలిచాడు. మన ప్రవీణ్ సార్ వచ్చి కర్ర పట్టుకొని అటు ఇటు తిరుగుతా ఉన్నాడు.
అవును,
నేను పాట ఆపి, సార్ ఏంది కర్ర పట్టుకొని తిరుగుతున్నారని అడిగా సార్ని.
అవును,
ప్రవీణ్ సార్ అన్నారు, నువ్వు వాడవా, నువ్వు వాడు, అసలు నిన్ను పిలిచినోడు ఎవడో వాడు చూస్తున్నా అన్నాడు. అంటే నా పాట బాగలేదు అనుకుంటా. సో ఏదేమైనా కానీ సో అద్భుతమైనటువంటి కళారూపం పల్లె సుద్దులు. ఈ బ్రదర్ అనేక ఆల్బమ్స్ లో కూడా పాడాడు. ఇలాంటి ప్రోగ్రామ్సే కాదు, రకరకాల అన్ని ప్రోగ్రామ్స్ కూడా దిట్ట. మనిషి చిన్నగా ఉన్నా కానీ పాటలు అద్భుతమైనటువంటి పాటలు ఇందాక ఇంత ఎగిరాడు. ఆ ఫోటో నేను చూశాను ఇప్పుడే.
అవును.
సో ప్రత్యేకంగా మమ్మల్ని పరిచయం చేసిన రమేష్ అన్నకి ధన్యవాదాలు తెలియజేస్తూ,
మమ్మల్ని ఆహ్వానించినటువంటి మరి స్టేట్ కమిటీ వారి, జిల్లా కమిటీ ప్రత్యేకమైన జై భీములు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా గురువు గారు మా తండ్రి సమానులు మరి ప్రవీణ్ సారి తెలియజేసుకుంటూ thank you sir, thank you.
okay One second, మరొకసారి చప్పట్లు. చప్పట్లు కొడితే ఆటోమేటిక్గా ముఖంలోని ఆ నవ్వు అనేది వస్తుంది. సో అందుకనే అందరూ ఒకసారి నవ్వండి అక్క, చూద్దాం.
Hello hello
మంచోళ్ళు, మా అక్కోళ్ళు అందరూ మంచోళ్ళు. సీరియల్ గురించి, సీరియల్ ఎందుకు చూడాలి, సీరియల్ చూస్తే లాభం ఏంటి, నష్టాలు ఏంటి అనేది తర్వాత పాటలు తీసుకొస్తాను. ఇప్పుడు మనకందరికి ఇష్టమైనటువంటి ప్రత్యేక కళారూపం పల్లెసుద్దులు శ్రీను గారు రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు చేసినటువంటి పల్లెసుద్దులు శ్రీను గారి నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని విందాం.
hello hello right right.
Thank you so much.
అందరికీ కళాబంధనాలు. అరే ఎటుపోయిండు అబ్బా, ఇక్కడ ప్రవీణ్ సార్ వచ్చే, జనాలు వచ్చే, రకరకాల మనుషులు వచ్చారు, వీడు ఎటుపోయిండు అబ్బా? రారో రారో మల్లన్న, రారో మల్లన్న, రారో మల్లన్న, రాత్రైపోతుంది నాలో మల్లన్న, మల్లన్న రాత్రైపోతుంది నాలో మల్లన్న. ఓరి మల్లిగా, ఓరి మల్లనా, ఓరారి
వస్తానా వస్తానా వస్తానా.
ఓరారి
ఓ రాజన్న, ఏంది ఒకటే చెట్టు మీద కాకి అరిచాడు కావు కావు అరుతున్నారా?
ఓరారి
ఏందే ఎల్లన్న
ఓరారి.
ఏంద్రా?
అరే ఈ కొండపల్లిలో ఏదో దీక్షని వచ్చినాం కనుక గొర్రె కాసినాం కదా, మనం ఎప్పుడైనా అడగబడి ఉంటాం కదా, ముందుండాలనే దాంతో ఏదో దీక్ష అట. మరి దీక్ష గురించి చెప్తా అంటే నువ్వు లేవా వాళ్ళు లేడా?
ఓరి బిడ్డ, ఏం దీక్ష? ఈ కథ ఏంది చెప్దామంటే వాడు పోసిగాడు లేడు.
లేడు కదా, ఏమంటాడా?
ఆ పోసిగాడు ఆడుంటాడో తెలుసానే? ఆ పోసిగాడు ఆడుంటాడే? సాయంత్రం 5 అయిందని నాకు కోసులు.
ఓరారి ఓసి కాదు బిడ్డ, ఇప్పుడు సార్ వచ్చిండు కాబట్టి చక్కని విషయాలు మనం కూడా తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి.
పిల్లలు ఒకసారి ఓడిపోసారా
పిలు. ఓరి పోసిగా.
ఓడిపోదుగా. ఓరారి మీరు ఏడ బండి ఏమో కానీ ఏడ బండి లేచి రావాలంటే ఖచ్చితంగా పాట పాడాల్సిందే. పాట అంటే ఇష్టమా కాదా?
అవును
మరి పాట ద్వారా ఏ విషయమైనా తెలుస్తుంది.
అవును.
నువ్వు ఎంత ఉపన్యాసం చేయడం కుదరదు బిడ్డ. సద్ది కళ్ళు దాగి మద్దుల బండిలా పల్లెల్లో ప్రజలంతా పాడైపోతున్నారు.
అబ్బా ఏంద్రా ఒకటే లొట్టి మీద కాకేసినట్టు అర్థన్నావు?
ఓరారి ఓరారి, అరే సక్క సక్కని ముచ్చట్లు తెలుసుకోవాలేనా? అరే ఏదో దీక్ష అంటారు, వీడు దీక్ష అనగానే ఏ దీక్ష, ఈ రోజుల దీక్ష అని వీడు అంటాడు. అరే ఓరారి ఇగో భీమ్ దీక్ష.
భీమ్ దీక్ష. ఒరే రాజన్న, అంటే అన్న అన్న తిడతావు కానీ అరే అయ్యప్ప దీక్ష చూసినా, ఆ దేవుడి దీక్ష తీసినా, ఈ దేవుడి దీక్ష తీసినా, ఈ దీక్షలు కానీ ఈ భీమ్ దీక్ష ఏందో ఒకరి నాలుగు మాటలు చెప్పరాదు బిడ్డ.
ఓరారి మరి గిల్లనే ఉందిరా అచ్చులో బొమ్మ అంటే. అరే
అరే అరే ఆగరా బాబు, నన్ను పిలిచిన సంగతి ఏందో నేను చెప్పానుగా.
ఏంద్రా
ఏందే ఎల్లన్న
<laughs>
నేను యాన్నో గొర్రెల కాడ గొర్రెలు కాసుకుంటా, యాన్నో ఇంటి అడవిలో కూర్చొని చెట్టు కింద కూర్చొని ఒకటే కోత మీద కోత ఎత్తనం ఏంటా రామన్న? నన్ను పిలిచిన సంగతి ఏదో చెప్ప. అదే
మన బతుకులు మారటానికి ఈ జై భీమ్ దీక్ష ఉందిరా.
ఎన్నవానే వాడు చెప్పింది.
వాయా
ఎంత చేసినా ఇంతే ఉంటది బిడ్డ.
అదే
అరే మన బతుకులు మారాలా, మన పిల్లగాళ్ళు చదువుకోవాలి, మన రాతలు మారాలని చెప్పి మన ప్రవీణ్ కుమార్ సార్ ఆరాటపడుతుంటే ఈ పోసి గారు నేను గొర్రెలు కాసుకుంటున్నా, బర్రెలు కాసుకుంటాను, ఏంది ఇది?
అవును.
చెప్పేది వినరా బిడ్డ, చెప్పేది విను.
నువ్వు ఏడున్నా ఏమున్నా అక్షరం ఆయుధం కావాలి, ఆత్మగౌరవంతో బతకాలని తెలుసుకోవాలి.
అవును అవును
ఎన్ని ఆస్తులు లక్షలు కోట్లున్నా సుఖం లేదు బిడ్డ.
అవును
జ్ఞానం సంపాదిస్తే ఈ వ్యవస్థ మన కిందికి వస్తారా?
అవును బిడ్డ,
రాజ్యాధికారం రావాలన్నా ప్రతిదీ దానికి మూలమైంది జ్ఞానం, అవునా కాదా?
అవును అవును రాజన్న.
ఆ జ్ఞానం రావాలంటే ఈ దీక్షలో నిఖార్సుగా మనం ఉన్నట్టయితే మరి ఆటోమేటిక్ గా అలవాటు అయిపోద్ది బిడ్డ.
వాయా బాగానే చెప్తున్నాలే కానీ నేను కథ చెప్తే మామూలుగా ఉండదు.
ఏంద్రో ఏం కథరా?
ఎక్కడికొచ్చిన నల్లార
తందానా తందాని తందనా
అటుపక్క ఆ కథ లేదు ఈ కథ లేదు ఇంటికి దంగండే.
అరే పెద్ద సారు ప్రవీణ్ సారు వీళ్ళందరూ వచ్చి మంచి దీక్ష గురించి చెప్తాం. మీ వస్తే ఆ కథ లేదు ఈ కథ లేదు వెళ్ళిపోవంటావేంద్రా?
మరి ఇంక నీ కథ ఏందా?
నా కథ చెప్తా బిడ్డ, జై భీమ్ దీక్ష గురించి చెప్తా.
ఓ అదా
ఒరే ఉత్తరం ఏదో ఆటలాడి పాటలు పాడటం కాదు, జ్ఞానం వచ్చే కళారూపం కూడా వాళ్ళకి ఇయ్యాలి బిడ్డ.
ఇంకేందా?
ఓ రాజన్న,
జై భీము దీక్ష చూడరు.
ఆర్థికంగా ఎదగాలి, ఆత్మగౌరవంగా జీవించాలంటే ప్రవీణ్ అన్న బాటలో నడవాల్సిన అవసరం ఉంది బిడ్డ.
ఆహా ఆహా, నిజంగా నిజంగానేనా?
అవునా కదా?
అవునవును.
అందుకనే జమకు జమ జమకు జమ జమకు జమ తుమెదాలో ప్రవీణ్ అల్ల ప్రవీణ్ అల్ల ప్రవీణ్ అల్ల. అర్థమైందా దీక్ష గురించి?
అవును.
దీక్ష ఎందుకనే అక్షరము, ఆరోగ్యం, ఆర్థికం, ఆత్మ గౌరవంతో జీవించాలి బిడ్డ అంటే ప్రవీణ్ సార్ బాటలు నడవాల్సిందే బిడ్డ.
ఆహా, అవునవునవును.
అవునా?
అందుకే అంబేద్కర అందుకో వందనమయ్యా, వెలివాడల ఉదయించే సూర్యుడివయ్యా. అంబేద్కర అందుకో వందనమయ్యా, మా వెలివాడల ఉదయించే సూర్యుడివయ్యా. పోరు కెరటం ఓలావు కొత్త సమాజం, పోరు కెరటం ఓలావు కొత్త సమాజం. రాజ్యాంగ నిర్మాత కమనీయం నీ చరిత. అంబేద్కర అందుకో వందనమయ్యా, దీక్ష గురించి.
అవును.
దీక్ష ఎందుకనే అక్షరము, ఆరోగ్యం, ఆర్థికం, ఆత్మ గౌరవంతో జీవించాలి బిడ్డ అంటే ప్రవీణ్ సార్ బాటలు నడవాల్సిందే బిడ్డ.
ఆహా, అవునవునవును.
అవునా?
అందుకే అంబేద్కర అందుకో వందనమయ్యా, వెలివాడల ఉదయించే సూర్యుడివయ్యా. అంబేద్కర అందుకో వందనమయ్యా, మా వెలివాడల ఉదయించే సూర్యుడివయ్యా. పోరు కెరటం ఓలావు కొత్త సమాజం, పోరు కెరటం ఓలావు కొత్త సమాజం. రాజ్యాంగ నిర్మాత కమనీయం నీ చరిత. అంబేద్కర అందుకో వందనమయ్యా, జై భీమ్. ఈ యొక్క చక్కని.